యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మూడో వచనం ఏడో వచనం చూడండి, చాలా ఇంపార్టెంట్. Come on quick. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మూడో వచనం, అక్కడ ఏమని రాస్తున్నాడు చూడండి.
యెహోవానగు నేను మీకు దేవుడను,
యెహోవానగు నేను మీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నేనే నిన్ను రక్షించువాడను.
ఇశ్రాయేలు.
ఏడవ వచనం, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగజేసి తిని వారిని పుట్టించిన వాడును నేనే. ఏమంటున్నాడు? పుట్టించాను మిమ్మల్ని అందరినీ. కలుగజేయటం అన్నా పుట్టటం అన్నా దీని అర్థం చూసారా? ఏమంటున్నాడు? కలుగజేసి తిని వారిని పుట్టించిన వాడును నేనే. ఏంటి కలుగు చేయబడ్డ దానికి వేరే భాష చెబుతున్నారు, పుట్టించిన దానికన్నా వేరే భాష చెబుతున్నారు. ఏమండి, కలుగ చేయబడ్డమన్నా పుట్టడం అన్నా ఆయనలో నుంచి రావటం, రావటం ముఖ్యం. ఎక్కడి నుంచి వచ్చారు? ఆదాము తొలి మానవుడైన ఆదాము ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి? దేవునిలో నుంచి వచ్చాడు. ఎందుకంటే తనలోని జీవవాయువుని ఊదితే కదా వచ్చాడు, తనలోని ఊపిరి కదా వచ్చాడు. అంటే తనలో నుంచి వచ్చిన వాళ్ళు ఏమవుతారు? ఓకే, దీనికి సంభోగం అవసరమా దేవునికి? అంటే దేవుడు అనగానే ఒక ఒక దేవత కావాలి, ఆ దేవతతో దేవుడు సైనించాలి, ఆ సైనిస్తే ఏంటి మళ్ళా అంగాలా దేవుడికి ఉన్నాయనుకుంటున్నారా? మళ్ళాగా ఒక ఒక ఏమంటారు దాన్ని, కామ ప్రక్రియ జరిగితేనే ఏదో దేవుళ్ళు దేవత దేవుడు దేవత కలుసుకుంటేనే పుట్టుకు జరుగుతుంది, ఇది ఏదో పెద్ద పాపము నీచ కార్యక్రమం అనుకునే వాళ్ళు. దేవుడు ఎలాగైనా సరే పిల్లలను కలిగించగలడు. కానీ పిల్లలను ఎందుకు చెప్పాడో తెలుసా? తనలో నుంచి వచ్చారు కనుక కుమారులని. ప్రకృతిలో దేనికి అనలేదు, దేవదూతలకు దేనికి అనలేదు. దేవదూతలు పిలిచారా కుమారులని? అని దూతలలో ఎవరిని గుర్చేయని ఎప్పుడైనా చెప్పానా? అంటే కోట్ల మంది దూతల్లో కుమారులుగా ఎవరిని ఆయన చూడలేదు, కానీ జంతువులు ఎన్ని లక్షల జీవరాశుల్లో దేనిని దేవుడుగా తన కుమారుడిగా చూడలేదు. కానీ మనల్ని అయితే ఏమనుకున్నాడండి? వీళ్ళు నా కుమారులు, నేను కలుగజేశాను, నేను సృష్టించాను అంటే ఆయనలో నుంచి రావటం. ఏమంటే ఆయనలో నుంచి రావటం. ఉదాహరణకి ఐవీఎఫ్ ఉంది కదండి, మీకు తెలుసు. ఒకవేళ పిల్లలు కలగలేదు, తన భార్య, ఇద్దరు భార్య భర్తలు పెళ్ళయ్యారు. ఏమండి, భార్య భర్తలు పెళ్ళయింది, భర్త వలన భార్య ఆమె గర్భసంచి లోపం వల్ల దేని వల్ల ఆమె పిల్లలకి కనలేకపోతుంది. అప్పుడు భర్తలో ఉన్న ఏమండి ఏం చేస్తున్నారు? భర్తలో ఉన్నది శుక్రకణాన్ని బయటకు తీసి మరొక స్త్రీలో ఒకవేళ ప్రవేశపెట్టిన ఆ స్త్రీ ఒకవేళ గర్భవతి పిల్లని కన్నా ఎవరి కుమారుడు అవుతున్నాడు అతను? చెప్పండి, ఎవరి కుమారుడు అవుతున్నాడు? ఏ తండ్రి నుంచి అయితే శుక్రకణం సంగ్రహించబడిందో, ఎందుకంటే ఆ శుక్రకణం ఎవరిలో నుంచి వచ్చింది? తండ్రిలో నుంచి వచ్చింది. ఆయన లో నుంచి కదా వచ్చింది. ఆయన లో నుంచి వచ్చినప్పుడు ఏమండి, అది ఒక భార్యలోనికి ప్రవేశించినా ఏమండి సంభోగం ద్వారా, లేదు సంభోగం లేకుండా వేరే స్త్రీలోకి ప్రవేశపెట్టినా ఆ స్త్రీ మలినం కాలేదు, ఆ స్త్రీ కన్యకగానే ఉంది. కానీ ఆమెలోకి ప్రవేశపెట్టినా ఆమె నుంచి పుట్టిన కుమారుడు కుమారుడు కాడా? ఆ తండ్రికి కొడుకు అవ్వడానికి అధికారం లేదా? ఉంది. అంటే దేని బట్టి ఇతనికి అధికారం ఉందని మీరు చెప్పగలుగుతున్నారు? ఆయనలో నుంచి వచ్చాడు కనుక. మరి ఈరోజు మనకున్న అర్హత ఏంటి చెప్పండి? మనం ఎవరిలో నుంచి వచ్చిన వాళ్ళం, ఎవరిలో నుంచి వచ్చిన వాళ్ళం అనేది ఇప్పుడు మరి ఆ తెలుసుకోవాలి కదా. యోబు గ్రంథం చూడండి, ముప్పై మూడో అధ్యాయం. యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం నాలుగో వచనం. యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం నాలుగో వచనం. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము. సర్వశక్తుని యొక్క శ్వాసము. శ్వాస అంటే మన శ్వాస అంటే అర్థం అవడానికి దేవుడు ఊపిరి పీల్చుకున్నాడు, ముక్కుంది ఊపిరితిత్తులు కాదు అక్కడ అర్థం. శ్వాసం అనగా మనలో నుంచి వచ్చే గాలి, మన ఊపిరి అని అర్థం. కనుక దేవునిలో శ్వాసము, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవం ఇచ్చింది. నేను ఈరోజు జీవం కలిగి ఉన్నానంటే ఎవరిదది? ఆ శ్వాసం ఎవరిదట? నీలోని ఊపిరి ఎవరిదట? నీలోని ఆత్మ ఎవరిదట? అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడే, అందరిలో ఉన్నాడు కదా అంటుంది. ఆ యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఏమండి ఏ యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి, పద్నాలుగో వచనం, పదిహేను వచనం. ఆయన తన మనసు తన మీదే ఉంచుకుని ఎడల, తన శ్వాస నిశ్వాసములను తన యొద్దకు తిరిగి తీసుకుని ఎడల, శ్వాస నిశ్వాస అంటే ఇచ్చిన ఊపిరి మళ్ళా వెనక లాగేసుకుంటే ఏమండి, సర్వశరీరులందరూ ఏకముగా నశించెదరు, నరులు మరలా ధూళి అయిపోవుదురు. అంటే నరులు ఎందుకు ధూళైపోవాలి? ఏమండి, నరులు ఎందుకు ధూళైపోవాలి? వారిలో తన శ్వాసమును నింపాడు, వారిలో తన ఊపిరిని పెట్టాడు. ఆదాములో ఒక ఊపిరిని ఊదితే ఆ ఆదాము ఊపిరిలో నుంచి కదా మనమంతా వచ్చాం. ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి ఆయనలో నుంచి విభాగించాడు. తండ్రిలో నుంచి ఆదాము విభాగింపబడితే ఆదాములో నుంచి ఈరోజు కోట్ల మంది విభాగింపబడతారు. అదే ఊపిరి, అదే ఆత్మ. అంటే ఏమంటే ఇప్పుడు ఐవీఎఫ్ ద్వారా సృజించిన వాళ్ళు, బాగా వినండి, ఐవీఎఫ్ ఏంటి తెలుసా అండి? మేము వాళ్ళు టెస్ట్ ట్యూబ్లో దాన్ని ఏం చేస్తారు? ఫలదీకరణం చేస్తారు, మీకు తెలుసు. అండాన్ని శుక్రకణాన్ని కలుపుతారు. అంటే డాక్టర్ అక్కడ కలుగజేశాడు, కలుగజేసింది కాబట్టి కొడుకు కాదా? ఇది ఐవీఎఫ్ డాక్టర్ల సృష్టి కాదా? ఎస్, ఐవీఎఫ్ అనేది వాళ్ళు చేసిన సృష్టి, కానీ వాళ్ళ సొంతది కాదది. దానికి మూలం ఏంటి? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? గాలిలోంచి ఏమైనా తీసుకొచ్చారా? ఏమండి? వాళ్ళు టెస్ట్ ట్యూబ్లో కలిపేది ఏమండి, తండ్రి లేకుండా వాళ్ళు ఎక్కడి నుంచైనా తీసుకొచ్చారా? లేదు, తండ్రిలోంచి తీసుకొచ్చారు. మరి వాళ్ళు సృష్టించినా, ఐవీఎఫ్ ద్వారా టెస్ట్ ట్యూబ్ బేబీని వాళ్ళు సృజించినా, బాగా వినండి, సృజించినా పుట్టినవాడు ఎవరు కూడా కనిపించుకుంటాడు? కనుక వాళ్ళ సృష్టి, వాళ్ళ భాషలో నువ్వు సృష్టి అనే పదాన్ని ప్రయోగించినారే నాన్న, సృష్టి అన్నా అతనిలో నుంచి బయటకు రావటం అన్నా నా వాళ్ళు అని దేవుడు చెబుతున్నాడు, నాలో నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి నా కొరకు నేను సృజించుకున్న జనము అన్నాడంటే వాళ్ళు నాలో నుంచి వచ్చిన వాళ్ళే, నా పిల్లలు. అందుకే వాళ్ళని నా పిల్లలు, నేను వాళ్ళని కన్నాను అని దేవుడు చెప్పాడు మనుషులందరినీ. అంటే ఈరోజు యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగైతే దేవునికి పరలోకమందు కుటుంబంలో పిల్లలుగా ఉన్నారో, భూమి మీద ఆదాము నుంచి మనమందరం కూడా పిల్లలుగా దేవుడు చేశాడు మనందరినీ. అంటే ఆదాముకైనా పరిశుద్ధాత్మకైనా యేసుక్రీస్తు వారికైనా తండ్రి ఒక్కడే.